అందరికీ నమస్కారం అండి. పిచ్చుక పొట్ల పిచ్చుక పొట్ల పండిన తర్వాత ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇంతకుముందు సగం పండినటువంటి పిచ్చుక పొట్ల మీకు చూపించాను. ఇప్పుడు పండిన దాంతో పాటు పచ్చిగా ఉన్నటువంటి పిచ్చుక పొట్ల కూడా ఒకసారి చూడండి. పిచ్చుక పొట్ల సాధారణంగా ఇంతకంటే ఎక్కువ పొడవు పెరగదు, చాలామందికి తెలిసిన విషయమే. అయితే మనం విత్తనాలు పెట్టుకోవాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం దృఢంగా ఉన్నటువంటి పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే ఇట్లా వంకరగా ఉంటుంది కదా, వీటికి చిన్న పిందగా ఉన్నప్పుడే తాడుగట్టి ఏలాడగట్టినట్టయితే పొడవుగా సాగుతాయి. ఇంకా కాకరకాయలు, తెల్ల కాకర, ఇవి కూడా బాగా ఎదిగిన తర్వాత దృఢంగా ఉన్నటువంటి కాయ నుంచి మాత్రం విత్తనాలు తీసుకోవాలి. విత్తనాల కోసం ఉంచినటువంటి కాయల్ని ఇలా చెట్టు పైన పూర్తిగా ఈ దశ వరకు వచ్చేంత వరకు, పండేంత వరకు ఉంచి మాత్రమే కొయ్యాలి. ఉదాహరణకి ఈ సగం పండినటువంటి కాయని ఇంతకుముందు మీరు చూశారు. దీని నుంచి కూడా విత్తనాలు తీయచ్చు, మొలక వస్తాయి, కానీ గ్యారంటీ ఉండదు. పూర్తిగా పండిన మొక్కకు ఉన్నటువంటి గ్యారంటీ దీనికి ఉండదు. కాబట్టి చెట్టు పైన పూర్తిగా పండేంత వరకు ఉంచాలి. మీరు చూస్తున్నది సగం పండినప్పుడు కాయ ఇది. ఇది పూర్తిగా పండిన తర్వాత కూడా ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇది పూర్తిగా పండిన పొట్లకాయ, బాగుంది కదూ. సరే, మిగిలిన కాయలు కూడా ఒకసారి చూడండి. పండిన మా పిచ్చుక పొట్ల, తెల్ల కాకర ఎలా ఉన్నాయి? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్.